ఈరోజు శ్రీ మడేలయ్య సొసైటీ సంఘ ఆఫీస్కి
అర్జున్ అర్జున్ సరస్వతి.
మన వెంకటేశ్వర గారు, వెంకటేశ్వర గారు ముసలమడుగు నుంచి వచ్చారు. మన సొసైటీ సంఘ అధ్యక్ష కార్యదర్శి ఆధ్వర్యంలో మన భద్రాద్రి రజక ఉద్యోగ సంఘం అధ్యక్షులు ముదిగొండ Rambabu గారు దీని గురించి క్లుప్తంగా వివరిస్తారు.
నమస్కారం, నా పేరు ముదిగొండ Rambabu, భద్రాద్రి కొత్తగూడెం జిల్లా రజక వృద్ధాల సంఘం జిల్లా అధ్యక్షుడిని. మనకు పాల్వంచకి పక్క మండలమైన లక్ష్మీపురం, మన అక్కడ మండల అధ్యక్షుడు తాటికొండ రాజు, ఆ సొసైటీలో పనిచేసే వెంకటేశ్వర్లు వాళ్ళ కుటుంబ సమస్య మీద చూడమని మనకి ఇక్కడ సొసైటీకి యాదగిరి వాళ్ళ అధ్యక్షతను చెప్పడం వల్ల యాదగిరి వాళ్ళు నాకు ఫోన్ చేయడం జరిగింది. ఈ విషయం మీద నేను వచ్చాను. వాళ్ళ అక్కయ్య గారు వాళ్ళ అమ్మాయి సరస్వతి వాళ్ళ భార్య పిల్లల విషయం మీద కొద్దిగా పోలీస్ కేసులు అవి వాటి గురించి మాట్లాడాలని వచ్చారు. కాబట్టి సంఘంగా మనం ఈ పాల్వంచ కేంద్రంలో శ్రీ మడేలయ్య రజక సొసైటీ ఏర్పాటు చేసి హరినాథ్ అధ్యక్షతన, యాదగిరి అధ్యక్షతన ఇక్కడున్న లోకల్లో ఉన్న వాళ్ళ సమస్యలను గ్యాదర్ చేస్తూ ఇంకా బయట మండలాల్లో కూడా మేమున్నాం, మాతో మేము నిలబడి సహాయం చేస్తామని చెప్పేసి చెప్పడంలో చాలా హర్షించదగ్గ విషయం. అదేవిధంగా వెంకటేశ్వర్లు గారు మన యాదగిరి గారికి ఫోన్ చేయటం, యాదగిరి గారు టైం తీసుకొని నాకు ఫోన్ చేసి మీరు సకాలంలో రండి, ఈ విషయం మీద మాట్లాడాలేదు ఉందంటే నేను రావడం జరిగింది. అమ్మ సరస్వతి, మీ కుటుంబ విషయాలు బయటపడేయాలనే ఉద్దేశం కాదు. సామాజికంగా మన సామాజిక వర్గంలో ఎవరికి అన్యాయం జరిగినా ఖచ్చితంగా అది పోలీస్ స్టేషన్ అయినా, రెవెన్యూ అయినా, ఇంకా ఎటువంటి బార్డర్కి పోయి అయినా మన వాళ్ళని మనం కాపాడుకునే విషయంలో సంఘంగా మనం ఖచ్చితంగా పనిచేస్తామని చెప్పేసి సంఘంగా మీకు హామీ ఇస్తున్నాను. మీకు అదేవిధంగా మీకు పోలీస్ కేసులు, మీకు సంబంధించిన ఫ్యామిలీ విశేషాలు మొత్తం మేము దగ్గరుండి వీటిని న్యాయం చేసేదాకా మీకు మీ వెనుక ఉంటామని చెప్పేసి తెలియజేస్తున్నాం. అదేవిధంగా వెంకటేశ్వర్లు గారు ఒక విషయం మాట్లాడతారు, వాళ్ళ మేనమామ గారు.
తెలంగాణ రజక వృత్తిదారుల సంఘం జిల్లా అధ్యక్షులు ముదిగొండ Rambabu గారికి చెప్పండి అనే విషయం మన ఆఫీస్కి వచ్చాము పాల్వంచ. నా మేనగోళ్ళ విషయంలో మా ముదిగొండ Rambabu గారు మాకు న్యాయం చేస్తాడు నమ్మకంతో మాకు కల్పించి మీ ఆఫీస్కి వచ్చాము. దాని ద్వారా అందరికీ కృతజ్ఞతలు, మా సంఘస్థులకి పాల్వంచ కమిటీ తరపున కృతజ్ఞతలు చెల్లించుకుంటున్నాను, ధన్యవాదాలు చెల్లించుకుంటున్నాను. తర్వాత కార్యక్రమం వాళ్ళే ముందుండి నడిపిస్తారని కోరుకుంటూ ధన్యవాదాలు తెలుపుతున్నాను.
అదేవిధంగా పాల్వంచ పట్టణ అధ్యక్షులు శ్రీ మా మడేలయ్య సొసైటీ అధ్యక్షులు హరినాథ్ బాబు మాట్లాడతారు.
అందరికీ నమస్కారం అండి. నా పేరు దొంతిసార్ హరినాథ్ బాబు, పాల్వంచ మన మడేలయ్య సొసైటీ అధ్యక్షుడిని. ఈ రోజు మాకు ఈ అధ్యక్ష కమిటీ తరఫున ఒక ఆఫీస్ తీసుకోవడం జరిగింది. మేము చేసే మొత్తం ప్రచారాలు మొత్తం కూడా యూట్యూబ్ ద్వారా వైరల్ అయ్యి సమస్యలు ఏమిటి సమస్యలు వస్తూ ఉన్నాయి. మేము వాళ్ళ ఎలాంటి సమస్యలైనా తీరవటానికి ఇక్కడ మడేలయ్య సొసైటీ అనేది మాకు మేమందరికీ సహకరిస్తాం, వాళ్ళ సమస్యలు పరిష్కరిస్తాము. అదే మా ఇద్దరు తరఫున మా జిల్లా లీడర్ అయిన ముదిగొండ Rambabu మా వెన్నంటూ ఉంటూ మేము ఎనీ టైం మాకు అందుబాటులో, అన్న ఇటు సంగతి మన దగ్గరకు ఒక సమస్య వచ్చింది అన్న మన ఆఫీసులోకి రమ్మనగానే అందుబాటులో ఉండడం మాకు యంగ్ అండ్ డైనమిక్ లీడర్, ఆ లీడర్ అలాంటి లీడర్ దొరకడం మా అదృష్టం అండి. ఎమ్మటి పిలంగానే ఎలాంటి సమస్య అయినా అన్న వచ్చారు మన దగ్గరికి అన్న ఎనీ టైం నేను ఆఫీస్లో ఒక ఆఫీస్ బాయ్గానే ఉంటూ వాళ్ళు ఎవరు వచ్చినా సరే నేను రిసీవ్ చేసుకుంటూ తిన్నారా చేసారా అడుగుతూ వాళ్ళని అన్నయ్య వచ్చేదాకా కాపాడుకుంటూ అన్నయ్య సమక్షంలోనే ఈ సమస్యలు సాల్వ్ చేసుకుంటూ మంచిగా అసలు ఎవరు చేయని విధంగా మేము చేసుకుంటూ పోతున్నాం. ఏ రజకుడికి ఏ సమస్య వచ్చినా మీ ముందుండి సమస్యలు తీరుస్తామంటూ మా రజక సంఘం లీడర్ తరఫున మేము అందరం హామీ ఇస్తున్నాం. ఈ రజకులే కాదు, చుట్టుపక్కల ఊళ్ళు మొత్తం కూడా మన భద్రాద్రి కొత్తగూడెం జిల్లాలో ఏ రజకులైనా సరే ఎలాంటి సమస్య వచ్చినా సరే మేము దాన్ని పరిష్కరిస్తామని ఈ అవకాశం ఇచ్చిన మా జిల్లా లీడర్ గారికి కృతజ్ఞతలు తెలుపుతూ ముగిస్తున్నాను.
అదేవిధంగా ఈ పాల్వంచ ఈ రజక శ్రీ మడేలయ్య రజక సొసైటీ మరొక సభ్యురాలు శ్రావణి ఉంది, ఆమె కూడా మాట్లాడతారు.
అందరికీ నమస్కారం అండి. తెలంగాణ రజక వృత్తిదారుల సంఘానికి నేను వచ్చి 2 సంవత్సరాల నుంచి చాలా సమస్యల్ని మేము పరిష్కరించాం. ఇక్కడికి ఏ సమస్య వచ్చినా మేము తప్పకుండా దాన్ని పరిష్కరించడానికి ప్రయత్నిస్తాం. సక్సెస్ అయిన విషయాలు కూడా చాలా ఉన్నాయి. దయచేసి ఎవరికైనా సమస్యలు ఉంటే మా యూట్యూబ్లో చూసిన వాళ్ళు మమ్మల్ని కాంటాక్ట్ చేయొచ్చని కోరుకుంటున్నాం.
అదేవిధంగా ఈ పాల్వంచ కేంద్రంగా శ్రీ మడేలయ్య సొసైటీ రజక సొసైటీ అధ్యక్ష కార్యదర్శులు ఉన్న యాదగిరి, హరినాథ్ బాబు, మన శ్రావణి వీళ్ళు మాట్లాడిన దాంట్లో ఏం అతిశయోక్తి లేదు. వాళ్ళు నిజంగా సర్వీస్ చేయాలనే ఉద్దేశంతోనే మాట్లాడినారు. దాంట్లో భాగంగానే ఈ శ్రీ మడేలయ్య సొసైటీ ఆర్గనైజేషన్ చేసే కార్యక్రమాలకి జిల్లా రజక వృత్తిదారుల సంఘంగా నన్ను పిలవటం, ఈ సమస్యలు పరిష్కరించే దాంట్లో ముందుంచడం అనేది చాలా ఆనందదాయకం. అదేవిధంగా హరినాథ్ బాబు ఒక మాట చెప్పారు, శ్రీ మడేలయ్య సొసైటీ ఆఫీసు ఎవరైతే రజకులు వచ్చారో ముందుగా వాళ్ళకి ఆకలి తీర్చటం, ఛార్జీలు లేకపోతే ఇవ్వటం, వాళ్ళ సమస్యలు పరిష్కరించే విషయంలో వారు వెన్నంటి పనిచేస్తామని చెప్పేసి సంఘంగా వాళ్ళు ధైర్యంగా చెప్పడం అనేది హర్షించదగ్గ విషయం. నిజంగా ఇక్కడికి వచ్చిన వాళ్ళందరికీ ఏ రోజుకి ఆ రోజు టీలు, టిఫిన్లు, భోజనాలు ఉచితంగా అందజేసి వాళ్ళ సమస్యలు పరిష్కరించే దాంట్లో ముందుకు పోతున్నారంటే ఈ సంఘాన్ని మనం అభినందించాల్సిన అవసరం ఉందని చెప్పేసి కోరుకుంటున్నాను. అదేవిధంగా మన వెంకటేశ్వర్లు గారు తీసుకొచ్చిన వాళ్ళ మేనగోడల సమస్యను ఖచ్చితంగా మేము పరిశీలిస్తాం. దాని అవసరమైతే పోలీస్ స్టేషన్లో ఏ విధమైన మనం ఆర్గ్యుమెంట్ చేస్తే మన వాళ్ళకి న్యాయం జరిగేదనే దాంట్లో ముందు నుండి పనిచేసే దాంట్లో ఖచ్చితంగా పనిచేస్తామని చెప్పేసి మీరు చెప్పడం జరుగుతుంది. ఇది ఇక్కడ లోకల్ సమస్య కాదు, దుమ్ముగూడెం పోలీస్ స్టేషన్ పరిధిలో ఉందంటున్నారు కాబట్టి ఆ పరిధిలో ఉన్న మనల్ని కూడా తీసుకొచ్చి ఇంకా అది ఉధృత కార్యక్రమం తీసుకొచ్చి న్యాయం చేసే దాంట్లో పనిచేస్తామని చెప్పి తెలియజేస్తున్నాం. జై రజక, జై రజక.
జై రజక, జై రజక.
సాధిస్తాం రజకుల ఆశయాలు, సాధిస్తాం రజకుల ఆశయాలు, జై రజక.
సాధిస్తాం, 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 సాధిస్తాం. జై రజక.